Icon star Allu Arjun arrest, Sandhya theatre ఘటన దేశవ్యాప్తంగా ఎంతటి సంచలనంగా మారిందో తెలిసిందే. రేవతి అనే మహిళ తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు అపస్మారక స్థితిలో ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అల్లు అర్జున్ని సంధ్యా థియేటర్ ఘటనలో పోలీసులు ఏ లెవెన్ నిందితుడిగా చేర్చారు. ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్టు కావటం, మ్యాటర్ ఇంకా సీరియస్ కావటం చూశాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సంఘటనను చాలా సీరియస్గా తీసుకున్న సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం అల్లు అర్జున్ వయసు నలభై రెండేళ్లు. అల్లు అరవింద్ కూడా తన వయసు నలభైలలో ఉన్నప్పుడు థియేటర్ దగ్గర జరిగిన గొడవ కారణంగా అరెస్టయ్యారట. ఈ విషయాన్ని అల్లు అరవింద్ ఓ ఇంటర్వ్యూలో గతంలో చెప్పారు. ఆ విషయాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వయసులో ఉన్నప్పుడు తాను బాగా రెబల్గా ఉండేవాడని అల్లు అరవింద్ తెలిపారు. ఎవరు తప్పు చేసినా భరించేవాడిని కాదు. చెన్నైలో కాలేజీలో చదువుతున్నప్పుడు నేను నా ఫ్రెండ్స్ సిటీ బస్సులో ప్రయాణిస్తున్నాం. అది కాలేజీ స్టూడెంట్స్ కోసం వేసిన స్పెషల్ బస్. కండక్టర్కి మా ఫ్రెండ్స్కి గొడవ జరిగింది. వెంటనే మేమంతా కలిసి బస్సు ఆపేసి కండక్టర్ని, డ్రైవర్ని కొట్టి కిందకు దింపేశాం. బస్సును మేమే డ్రైవ్ చేసుకుని స్టూడెంట్స్ని వారి వారి ఏరియాల్లో డ్రాప్ చేశాం. ఆ తర్వాత పోలీసులు మా ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారు. దీంతో అల్లు అరవింద్ నాన్నగారు లెజెండరీ అల్లు రామలింగయ్య రంగంలోకి దిగారట. అప్పటి ముఖ్యమంత్రి ఎంజీఆర్తో మాట్లాడి బెయిలిప్పించారట. కేసు కొన్ని రోజులు సాగింది. అల్లు రామలింగయ్య ఎంజీఆర్తో మాట్లాడటం వల్ల పోలీసులు అల్లు అరవింద్కు వార్నింగ్ ఇచ్చి కేసు కొట్టేశారట. నేను స్టూడెంట్ కాబట్టి వార్నింగ్తో సరిపెట్టారు అని అల్లు అరవింద్ నవ్వుతూ చెప్పారు. కొన్ని రోజులు ఆ వార్త పత్రికల్లో హాట్ టాపిక్ అయింది. మరో సంఘటన నాకు నలభై ఏళ్లు దాటాక జరిగింది. చెన్నైలో దేవి, శ్రీదేవి అనే థియేటర్స్ ఉన్నాయి. ఆ థియేటర్స్లో అల్లు అరవింద్ పార్ట్నరట. ఒక పెద్ద ప్రొడక్షన్ మేనేజర్ ఉండేవారు. అతడి పేరు చెప్పను. మా నాన్నగారి కాల్షీట్, చిరంజీవి, శ్రీదేవి ఇలా కొందరు స్టార్స్ కాల్ షీట్స్ను అతడు మేనేజ్ చేసేవారు. చిరంజీవిగారు ఆ టైంలో అతడికి కాల్ షీట్స్ ఇచ్చి ఉన్నారు. ఆయన చాలా టాలెంటెడ్ కానీ ఒక సమస్య ఉంది. అతడికి తాగుడు అలవాటు ఎక్కువ. తాగితే మనిషి కాదు. అప్పటికే కొన్నిసార్లు అతడు మందు తాగి చిరంజీవిగారిపై కామెంట్స్ చేశారు. నేను వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టేశా. ఇకపై చిరంజీవిగారి కాల్ షీట్స్ జోలికి వెళ్లకు అని వార్నింగ్ ఇచ్చాను. ఇదంతా చిరంజీవిగారికి తెలియకుండా మేనేజ్ చేశా. ఒకసారి అతడి గురించి చిరంజీవిగారికి కూడా తెలిసింది. వాడిని ఒకసారి నా దగ్గరకు తీసుకురా, బుద్ధి చెబుతా అని చిరంజీవి అన్నారు. నేను, నా ఫ్రెండ్స్ కొంతమంది ఒకరోజు శ్రీదేవి థియేటర్లో సినిమా చూస్తున్నాం. అక్కడికి అతడు ఫుల్గా తాగేసి వచ్చాడు. చిరంజీవి ఎక్కడ, బయటకు రమ్మను అంటూ మత్తులో ఊగిపోతూ బూతులు మాట్లాడుతున్నాడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, గొడవ చేయటం బాగోదు అని కారులో ఎక్కించబోయా. నన్ను కిందకు తోసేశాడు. చిరంజీవిని బూతులు తిట్టడం ఆపటం లేదు. అతడు మాట్లాడే మాటలు వింటే కోపం నషాళానికి చేరుకుంది. వెంటనే నా వాచ్, కళ్ళజోడు పక్కన పెట్టి కాలర్ పట్టుకుని ఉతికేశాను. అల్లు అరవింద్ కొట్టడంతో అతడికి పదమూడు కుట్లు పడ్డాయట. చిరంజీవిగారు కూడా థియేటర్లోనే ఉన్నారు. చిరంజీవిగారు ఆ బూతులు విని ఉంటే ఆయనకు ఇంకా కోపం వచ్చేది. ఒకవేళ చిరంజీవి ఆ గొడవలో ఇన్వాల్వ్ అయి ఉంటే ఎంత పెద్ద ఇష్యూ అయ్యేదో ఊహించుకోండి అని అల్లు అరవింద్ అన్నారు. చిరంజీవిగారిని ఎవరు ఏమన్నా అంటే ఊరుకునేవాడిని కాదు అని అల్లు అరవింద్ అన్నారు. ఇక అల్లు అర్జున్ విషయానికొస్తే అల్లు అర్జున్ అరెస్టయి బెయిలుపై విడుదలయ్యాక సినీ ఇండస్ట్రీ మొత్తం తరలివెళ్లింది. అల్లు అర్జున్ని సినీ ప్రముఖులంతా పరామర్శించారు. అప్పుడు పరామర్శించిన వారే ఇప్పుడు దుమ్మెత్తి పోస్తున్నారు. ప్రముఖ నిర్మాత సురేష్ బాబు కూడా అల్లు అర్జున్ని కలిసి పరామర్శించారు. కానీ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ తర్వాత సీన్ రివర్స్ అయింది. అల్లు అర్జున్ని పరోక్షంగా ఏకిపారేస్తూ తాజాగా సురేష్ బాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. సురేష్ బాబు మాత్రమే కాదు, తమ్మారెడ్డి కూడా అల్లు అర్జున్దే తప్పు అన్నట్టుగా వ్యాఖ్యలు చేశారు. అల్లు అర్జున్ వల్లే ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం సీఎం దగ్గర తలదించుకునే పరిస్థితి వచ్చింది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డితో భేటీ అనంతరం సురేష్ బాబు మాట్లాడుతూ, నీవు పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి అనేది నేర్చుకోవాలి. ఒక్కరు కాదు, అందరూ ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలి అనేది పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించాలి అని సురేష్ బాబు అన్నారు. నీ ఇంట్లో నువ్వెగురు, డాన్స్ చేయు, ఏమన్నా చేసుకో, కానీ బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా అంటూ సురేష్ బాబు మండిపడ్డారు. తమ్మారెడ్డి మాట్లాడుతూ ఇండస్ట్రీ మొత్తం వెళ్లి ముఖ్యమంత్రి దగ్గర తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఇదంతా ఒక్క మనిషి వల్ల అంటూ పరోక్షంగా అల్లు అర్జున్ని తమ్మారెడ్డి దుమ్మెత్తిపోశారు. ఆ మనిషి కావాలనే చేయకపోవచ్చు, కానీ తప్పైతే అతడి వల్ల జరిగింది. థియేటర్ వద్ద రోడ్డు షో చేయటం, హంగామా చేయటం వల్ల ఇదంతా జరిగింది. కావాలని చేయకపోవచ్చు, కానీ తప్పు జరిగింది కదా అని తమ్మారెడ్డి అన్నారు. ఈ తప్పు జరిగిన తర్వాత దానిని కవర్ చేసుకోటానికి కొన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చింది. దీనితో ఈ అంశం ప్రభుత్వానికి కీలకంగా మారిపోయింది. దీన్ని పర్యవసానంగా ఇండస్ట్రీ మొత్తం సీఎం దగ్గర కూర్చున్నారు. ఇది ఒక రకంగా తలవంపులే అని తమ్మారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోపక్క ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వ్యవహారం గోరుతో పోయే దానిని గొడ్డలితో పోయేలా చేసుకున్నారు అనే విధంగా ఉందంటూ ఆర్కే ఈ విషయం గురించి ప్రస్తావన చేశారు. కొత్త పలుకుల ద్వారా అల్లు అర్జున్ ఆర్టికల్ రాసిన ఆర్కే తప్పు మొత్తం అల్లు అర్జున్దే అంటూ చెప్పుకొచ్చారు. ఆయన తన ఈగో కారణంగా సమస్యను అంతకంతకూ పెంచుకుంటూ పోయారని, అది టాలీవుడ్కే పెనుముప్పుగా మారిందని ఆర్కే తేల్చేశారు. ఇంత చేసినా రేవంత్ కూడా తగ్గేదేలే అనే విధంగా వ్యవహరించారని తెలిపారు. ఇలా ఈ గొడవ జరగటానికి కారణం ఈ సినిమా సక్సెస్ మీట్. ఈ కార్యక్రమంలో భాగంగా అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవటమే కారణమని ఆర్కే తెలిపారు. ఇలా రేవంత్ రెడ్డి తన పేరును మర్చిపోయినందుకు విచారం వ్యక్తం చేయాలని ఆయనకు సూచించినా ఇది రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేనిదని, తాను ఈ విషయంలో విచారణ వ్యక్తం చేయను అంటూ అల్లు అర్జున్ తేల్చి చెప్పారు. ఇక ఈ విషయాన్ని మరోవైపు కేటీఆర్ తన రాజకీయాలకు అనుగుణంగా మార్చుకుని రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టారు అని చెప్పాలి. ఇక ఈ ఘటన తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడం మరొక పెద్ద తప్పైంది. అల్లు అరవింద్ చెప్పినా వినే స్థాయిని దాటి అల్లు అర్జున్ వెళ్లిపోయారు. ఇక ఆయన ఎవరు చెప్పినా వినరని తెలిపారు. పనిలో పనిగా టాలీవుడ్ ఇండస్ట్రీపై కూడా ఈయన విమర్శలు కురిపించారు. టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం డొల్లా అంటూ తెలిపారు. వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ హీరోలు తీసుకుంటూ ఆ భారాన్ని బెనిఫిట్ షో ద్వారా ప్రేక్షకులపై వేస్తున్నారని తెలిపారు. సినిమాలు ఎలా చేయాలో మలయాళ చిత్ర పరిశ్రమను చూసి నేర్చుకోవాలని ఈయన తెలిపారు. అల్లు అర్జున్ వ్యవహారంలో ఈయనకు ప్రేక్షకుల నుంచి ఎలాంటి మద్దతు రాలేదని, డెబ్బై శాతం రేవంత్ రెడ్డి నిర్ణయానికి మద్దతు తెలిపారని ఆర్కే గుర్తు చేశారు. ఇక అల్లు అర్జున్ ఏపీ సీఎం chandrababu నాయుడు పరామర్శించటానికి కూడా ఆర్కే తప్పుపట్టారు. ఇలా అల్లు అర్జున్ పరామర్శించటం వల్ల రేవంత్ రెడ్డిని వ్యతిరేకించినట్టేనని తెలిపారు. ఇలాంటి తప్పులు చేయటం chandrababu కు అలవాటే అంటూ ఆర్కే తన కొత్త పలుకుల ద్వారా అల్లు అర్జున్ గురించి ఆర్టికల్ రాస్తూ తప్పు మొత్తం అల్లు అర్జున్దేనని తేల్చి చెప్పారు. ఇలా మొత్తంగా చూసుకుంటే అల్లు అర్జున్ పరిస్థితి అయోమయమే అన్న ఛాయలు కనిపిస్తున్నాయి. మరి మీరేమంటారు?
మీ అందరి అభిమాన నాయకుడు, గొప్ప నటుడు, పున్నమి నాగు సినిమాలో నటనలో ఏ కమిట్మెంట్ ఉండేనో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా సందర్భంగా చేసిన నటనలో అదే కమిట్మెంట్. అంటే వారికి సినీ రంగంలో తొలినాళ్లలో అవకాశం వచ్చినప్పుడు ఈ అవకాశాన్ని జారవిడ్చుకోకూడదు, ఈ అవకాశం ద్వారా పైకి వెదగాలని, ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలని ఏ కన్విక్షన్తో, కమిట్మెంట్తో వారు తన వృత్తిని చాలా గౌరవప్రదంగా కొనసాగించారో, నలభై ఆరు సంవత్సరాల తర్వాత కూడా నటనలో వారి తపన ఈ రోజుకు అదే స్థాయిలో కనిపిస్తుంది. వారే మిత్రుడు చిరంజీవి గారు. నేను చాలామంది నటులు నాకు చాలామంది తెలుసు, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలోనే ఉండడం వల్ల రెండు సినిమాలు మూడు సినిమాలు హిట్ కాగానే ఇంకా వాళ్ళంత గొప్ప నటులు లేరని, వాళ్ళకెవరు పోటీకి రారని భావిస్తుంటారు. కానీ నూట యాభై పైచిలుకు సినిమాలలో గొప్పగా రాణించి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన చిరంజీవి గారిలో ఈ రోజుకు ఆ కమిట్మెంట్ ఉంది. ఆ కమిట్మెంటే వారిని ఇంత గొప్పగా రాణించే అవకాశం కల్పించింది. అలాంటి వారిని మా రాష్ట్ర ప్రభుత్వం సన్మానం చేయడం అనేది మా బాధ్యతగా మేము భావిస్తున్నాం.